2 టన్నుల 110 కేజీలు. సర్కారు వాట 10,000.
35,000.
35,000. 40,000. 40,000. 40,100. 40,100. 40,100. 41,000. 41,000. 41,000. 41,000. 41,000. 41. 41,000. 41,000. 41,000. 41,000 రెండోసారి. 2.5, రెండు ముక్కాలు. 41,000. 41,000 పోతుంది బా. 41,000. 41,000. రెండు ముక్కాలు. 41,000. రైట్, ఈయన పేరు రాసుకోండి. 4 200 కేజీలు. సర్కారు వాట 10,000.
32,000.
32,000. 35,000. 35,000. 35,000.
36,000.
36,000. 3600.
నర్రా.
36.5. 36 600.
700.
700. 800. 800. 37 800. 900. 37 900. ఆ? 38,000. 38,000. 3800. 3800. 3800. 3800. 38 రెండు. 38 రెండు. 38.5. 38.5. 38.5. 38.5. 38.5. 38.5 ఒకటోసారి. 38.5. 38.5. 38 600. 38 600. 700. 3800. 38 8. 38 8. ఈయనది. 9. 38 9. 39,000. 39,000. 3900. 3900. 3900. 3900 ఒకటోసారి. 3900. 3900. 3900 రెండోసారి. 39 200. 39 300. 39 400. 39.5. 39 600. 39 600. 40,000. 40,000. 40,000. 40,000. 40,000. రెండు ముక్కాలు. 40,000. 40,000. 40,000 రెండు ముక్కాలు. 40,000 పోతాంది బా. 40,000. 40,000 మా భాష. 9 టన్నుల 80 కేజీలున్నా. చేపని గీపని అన్ని ట్రాక్టర్ తినేటివే. 9 టన్నుల 80 కేజీలు. సర్కారు వాట 10,000. 20,000.
30.
30,000. 30,000. 40,000. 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
40,100, 40,100, 40,200, 40,200, 40,200, 40,200, 40,200, 40,200, 40,200, 40,200, 40,200 ఒకటోసారి, 40,200, 40,300, 40,300, 40,400, 40,400, 40,400, 40,400, 40,500, 40,500, 41,000, 41,000, 41,000, 41, 41,000, 41,000, 41,000, రెండు ముక్కాలు, 41,000, 41,000, 41,000, రెండు ముక్కాలు. రైట్, మూడోసారి మా భాష.
42,100, 42,100, 42,100, 200, 200, 42,200, 42,200, 42,200, 42,200, 42,200, 42,200, 300, 300, 300, 42,300, 42,300, 42,300, 42,300, రెండు ముక్కలు పోతుందినా. 42 300, 42,300, రెండు ముక్కలు పోతుందినా. 42 300, రెండు ముక్కలు పోతుందినా. ఒకటోసారి, రెండోసారి, రెండు నాలుగు ముక్కలు. 400, 400, 400, 42,400, 42,400, 42,400, 42,400, 42,400, రెండు ముక్కలు పోతుందినా. 500, 500, 500, 500, 600, 600, 600, రెండు ముక్కలు పోతుందినా. రెండు ముక్కలు ఏడు మూడోసారి ఒలి.
9 7 90 కేజీలు సర్కారు 10,000, 35,000, 36,000, 40,000, 40,100, 200, 40,200, 40,200, 40,300, 40,400, 500, 40,500, 40,600, 41,000, 41,000, 40,100, 41,100, 41.5, 41.5, 41,600, 41,600, 41,700, 41,700, 41,700, 41,800, 41,800, 41,800, 41,900, 41,900, ఒకటో 42,000, 42,000, 42,000, 42,100. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి మనోహర్ రెడ్డి. వేలు, 37,000, 37.5, 38,000, 38.5, 40,000, 40,100, 41,000, 41,000, 41,100, 42,000, 42,000 100, 42,100, 42,100, 42,100. ఒకటోసారి, రెండోసారి పోతాంది బా. 42,100 మనోహర్ రెడ్డి.
4 9 10, 4 9 10 టన్నేజ్ 10,000, 25,000, 30,000, 35,000, 35,000, 36,000, 36,000, 36.5, 37,000, 37.5, 38,000, 38,000, 38 100, 39,000, 39,000, 39.5, 40,000, 40,000, 40,000, 40,100, 40,200, 300, 40,300, 40,300, 40.5, 600, 40,600, 40,600, 700, 800, 40,800, 900, 40,000, 41,000, 41,000, 41,000, 41,000, 41,000, 41,000, 41,100, 41 2, 41 2, రెండు ముక్కలు, 41 2, 41 3, 41 4, 41 5, 41 6, 41 6, 41 7, 41 8, 9, 9, 42,000, 42,000, రెండు ముక్కలు, 42,000 పోతుంది బా. 42,000, 42,000, 42,000 పోతుంది బా. 42,000, 42,000, రెండు ముక్కలు, 42,000. రేట్ మూడోసారి అగ్గి పేరు రాసుకోండి. 32,000, 32,000, 33,000, 33,000, 35,000, 35,000, 35.5, 35.5, 36,000, 36,000, 36.5, 36.5, 37,000, 37,000, 37,000, 37,100, 37 2, 37 2, 37 3, 37 4, 37 5, 37 5, 37 5, 6, 7, 37 7, 37 7, 8, 9, 38,000, 38,000, 38,100, 38,100, 38,100, 38,100, 38,100, 38,100, రెండోసారి 32, 32, 38 2, 38 2, రెండోసారి 38 2, 2.5, రెండు ముక్కలు, 38 2 పోతుంది బా. 38 2, రెండు ముక్కలు. రేట్ మూడోసారి.
30,000, 40,000, 40,000, 40,100, 200, 41,000, 41,000, 41 100, 41 2, 41 2, 41 2, 41 3, 41 3, 41 4, 41 5, 41 6, 41 7, 8, 41 8, 41 8, 9, 42,000, 42,000, 42,000, 42,000, 42,000 రెండోసారి, 42,000, 42,000, 42,000 రెండోసారి, రెండున్నర రెండు ముక్కాలు, 42 100, 42 100, 42 2, 42 2, 42 2, 42 2, రెండు ముక్కాలు, 42 2 పోతుంది బా, ఇది కాదు బా. 42 2, 42 2, రెండు ముక్కాలు. డేట్ మూడోసారి ఆర్ఆర్.